హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం నాటుకోడితో తందూరి చికెన్. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్స్ లేకుండా. చూడండి, మనకి కంప్లీట్గా 100% కుక్ అయిపోయింది చికెన్. అలా తుంచిన వెంటనే మనకి చేతికి వచ్చేస్తుంది. ఇంకా లోపల కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా చేసి చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ మనకి కావలసిన మసాలా తయారు చేసుకుందాం. ముందుగా 1 కప్ కర్డ్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ 2 టేబుల్ spoon వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా 1 table spoon, chicken masala 1 table spoon, chaat masala pinch, salt రుచికి సరిపడా అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. మొత్తం బాగా కలిపిన తర్వాత చూడండి, మనకి ఈ విధంగా నాటుకోడి తీసుకోవాలి. యాక్చువల్లీ ఈ నాటుకోడి మా ఇంట్లోదే, జస్ట్ ఒక హాఫ్ కేజీ ఉంది, కోసేసాము. ఈ విధంగా బాగా ఘాట్లు పెట్టుకోవాలి లోపల వరకు. ఇప్పుడు మసాలాలోకి అద్దుకొని కోట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కోట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించేటట్లు మొత్తం బాగా లోపల వరకు కోట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనం వన్ ప్లేస్లో కూడా మనం వదిలేయకూడదు. ఇలా మొత్తం బాగా కోట్ చేసుకుంటూ ఉండాలి. మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఆరెంజ్ are red colour. ఇప్పుడు ఇందులోకి కార్న్ ఫ్లోర్ ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మైదా ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కార్న్ ఫ్లోర్ అయితే మనకి పర్ఫెక్ట్గా కోడ్ అనేది నిలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఒకసారి బాగా కోట్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 2 అవర్స్ వదిలేయాలి. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి బెటర్, ఎందుకంటే మనకి ఎక్కువగా మాడిపోకుండా ఉంటుంది.
లేకపోతే మనకి ఎక్కువగా మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గ్యాస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెట్టుకుంటే మనకి ఒక చోట ఎక్కువ కాలిపోయి మరొక చోట కాలకుండా ఉంటుంది. సో, గ్యాస్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ప్రతి 2 నిమిషాలకి, 3 నిమిషాలకి ఒకసారి టర్న్ చేసుకుంటూ అన్ని చోట్ల బాగా కుక్ అయ్యేటట్లు కలుపుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా మొత్తం బాగా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మొత్తం నాకైతే ఒక 25 మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఆయిల్ అవసరం అనిపిస్తే ఆయిల్ కొద్దిగా వేసుకోవచ్చు. అవసరం లేదనిపిస్తే ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. అలానే కుక్ చేసుకుంటూ ఉండొచ్చు. చూడండి, మనకి మొత్తం బాగా ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం ఒక చాకు తీసుకొని ఎంతవరకు కుక్ అయింది ఒకసారి ఇలా గుచ్చి చూస్తే మనకి లోపలికి వెళ్ళిపోతుంది. సో, మనకి పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోయిందని ఇప్పుడు తీసి కొద్దిగా కాల్చుకోవాలి. ఇలా గ్యాస్ మీద ఒక 3 మినిట్స్ are 4 minutes అలా కాల్చుకొని పక్కన సర్వ్ చేసుకోవాలి. మనకి తందూరి ఫ్లేవర్ రావాలంటే ఈ విధంగా కంపల్సరీ కాల్చుకోవాలి. ఆ స్మోకీ ఫ్లేవర్ రావాలి అంటే. చూడండి, మనకి మొత్తం బాగా కాలుస్తున్నాము. ఇలా ఫస్ట్ మన కాలుకి కూడా ఇలా దారంతో కట్టేసేసేయాలి. లేకపోతే మనకి కుదరదు ఇలా కుక్ చేసుకోవడం. అంతే ఈజీ. ఈ విధంగా మనం ఇంట్లోనే తందూరి చికెన్ 100% పర్ఫెక్ట్‌గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అంతే. Please do subscribe, like, share, comment. Please support to me. Thanks for watching video. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.